విశాఖకు చెందిన ముగ్గురు ఏజెంట్లను పోలీసులు అరెస్ట్ చేశారు. విశాఖలో పోలీస్ కమిషనర్ రవిశంకర్ ముఠా వివరాలను, వారు చేస్తున్న మోసాలు వివరించారు. ఈ కేసులో రాజేశ్వరరావు, జ్ఞానేశ్వరరావు, కొండలరావు అనే ఏజెంట్లను అరెస్ట్ చేశామని వెల్లడించారు. కాంబోడియాలో డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాల పేరుతో 150 మంది నిరుద్యోగులను కాంబోడియాకు పంపి నిర్బంధించారని తెలిపారు. అక్కడికి వెళ్లాక చైనాకు చెందిన మాఫియా కంపెనీలు వీరితో బలవంతంగా సైబర్ స్కాములు చేస్తున్నాయని పేర్కొన్నారు. సామాన్యులను ఫెడెక్స్ స్కామ్లోకి ఎలా లాగాలో శిక్షణ ఇస్తారని చెప్పారు. నిరుద్యోగుల నుంచి 1.5 లక్షలు చొప్పున వసూలు చేసి ఇందులో 80% కాంబోడియా వారికి ఇచ్చి మిగిలింది వీరు తీసుకుంటున్నారని తెలిపారు.
విశాఖపట్నం సిటీ పోలీస్లో మంచి ఒక కేసు డిటెక్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించిన ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగిందండి. Who are indulging in human trafficking, అంటే ఇక్కడ నుంచి మనుషుల్ని డేటా ఎంట్రీ ఆపరేటర్ అని ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళందరినీ ఫస్ట్ బ్యాంకాక్ రప్పించి బ్యాంకాక్ నుంచి మళ్ళీ కాంబోడియాకి తరలించడం. ఈ విధంగా దాదాపు 150 fellows, 150 persons from Andhra Pradesh have been trafficked to Cambodia అండి. కాంబోడియాలో తీసుకువెళ్ళేసి వీళ్ళ ద్వారా అక్కడ మన వేరియస్ ఆన్లైన్ స్కామ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా బలవంతంగా వీళ్ళని ఒక రూమ్లో కూర్చోపెట్టేసి వాళ్ళకి భోజనాలు ఇవ్వకుండా ఈ విధంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చేసి వాళ్ళ ద్వారా ఇండియాలో స్కామ్స్ నడిపించటం. ఇండియాలో ఆన్లైన్ స్కామ్స్, డిఫరెంట్ స్కామ్స్ ఏదైతే ఉందో like job scam, online FedEx scam ఉంది, ఫెడెక్స్ కొరియర్ స్కామ్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఫెడెక్స్ కొరియర్ స్కామ్, తర్వాత క్రిప్టో కరెన్సీ రిలేటెడ్ స్కామ్స్, ఇవి అన్నీ కూడా అక్కడ బలవంతంగా ఒక రూమ్లో కూర్చోపెట్టేసి task game scams ఇవి అన్నీ కూడా మన వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళ దగ్గర నుంచి కొంతమంది ఏజెంట్స్ ఉన్నారు, మన ఇండియన్ ఏజెంట్సే ఉన్నారు. ఆ ఇండియన్ ఏజెంట్స్ వీళ్ళ దగ్గర నుంచి ఇక్కడ లోకల్గా ఎవరినైతే మేము ఇప్పుడు అరెస్ట్ చేసినామో వాళ్ళు ముగ్గురిని మేము పట్టుకున్నాము. విశాఖపట్నం.